ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకే స్తోత్రాలు. ప్రభువా, ఈ ప్రాతకాల ఆరాధన ప్రారంభిస్తూ ఉన్నా, మీకే సమర్పించుకుంటూ ఉన్నా. ప్రభువా, మీ పరిశుద్ధాత్మతో నడిపించండి. అనేక మందిగా నాయనా ఈ యొక్క ఉదయకాలపు ఆరాధన ద్వారా మిమ్మల్ని మహిమపరచునట్లు కృప చేయండి. యేసు ప్రభువారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ, పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ. పరమును వీడిన ప్రేమ, ధరలో పాపిని వెదకిన ప్రేమ. నన్ను కరుణించి ఆదరించి సేదదీర్చి నిత్య జీవమిచ్చే. నన్ను కరుణించి ఆదరించి సేదదీర్చి నిత్య జీవమిచ్చే. ఆశ్చర్యమైన ప్రేమ, పావన యేసుని ప్రేమ, సిలువలో పాపిని మోసిన ప్రేమ. పావన యేసుని ప్రేమ, సిలువలో పాపిని మోసిన ప్రేమ. నాకై మరణించి జీవమిచ్చి జయమిచ్చి తన మహిమనిచ్చే. నాకై మరణించి జీవమిచ్చి జయమిచ్చి తన మహిమనిచ్చే. ఆశ్చర్యమైన ప్రేమ, కల్వరిలోని ప్రేమ, మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. మరణము కంటే బలమైన ప్రేమది, నన్ను జయించే నీ ప్రేమ. ఆశ్చర్యమైన ప్రేమ.
ప్రియులారా, ఈ ఉదయకాలపు ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ముప్పై రెండవ వచనాన్ని చదువుకుందాం. ముప్పై రెండవ వచనం, జ్ఞానము లేనివారు దేవుని విసర్జించి నాశనమగుదురు. జ్ఞానము లేనివారు దేవుని విసర్జించి నాశనమగుదురు. ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న మీ కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి కొరకు కూడా ప్రతిదినం ప్రార్థన చేస్తూ ఉన్న దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని మనం కలిసి చదువుకున్నాం, కలిసి ధ్యానం చేద్దాం. మీరంతా క్షేమంగా ఉన్నారు కదా, మరి దేవునికి స్తుతులు చెల్లిందాం. ఈవేళ దేవుని యొక్క వాక్యాంశం దేవుని విసర్జించువారు. దేవుని విసర్జించువారు అనగా దేవునిని విడిచిపెట్టిన వారు సంగతి ఏ విధంగా ఉంటుందో ఈ దినము దేవుని యొక్క వాక్యము ద్వారా ప్రభు ఈ ఉదయకాలం మనతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యము ఒకవేళ ప్రత్యక్షంగా మీ కళ్ళ ముందు వాక్యాన్ని విత్తేవారు, ప్రకటించే సేవకుడు ఒకవేళ వారి రూపం మీకు కనిపిస్తుంది. కానీ ఒకవేళ దైవచిత్తానుసారమైనటువంటి సందేశము అయితే వారి స్థానములో దేవుడు నాతో, మీతో, మనతో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. మనుష్యులు మాట్లాడే మాటలైతే వ్యర్థమే, కానీ అది పైనుండి దిగివచ్చిన జ్ఞానము జ్ఞానము అయ్యున్న దేవుడు మాట్లాడితే వాక్యము నిరర్ధకము కాదు ప్రియులార. కాబట్టి దేవుని యొక్క వాక్యము మాట్లాడుతూ ఉంది అంటే దేవుని వాక్యానుసారముగా ఎవరమైతే నడుచుకుంటం లేదో, జీవించటం లేదో వారికి హెచ్చరిక చేస్తుంది. ఆ హెచ్చరిక చేసినప్పుడు దేవుని వైపు తిరగవలసినటువంటి అవసరత, బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందనే మాట ఈ ఉదయకాలంలో జ్ఞాపకం చేస్తున్నారు. ఈవేళ దేవుని యొక్క వాక్యములో ఒక హెచ్చరిక మనకి కనిపిస్తూ ఉంటున్నది. దేవునిని విసర్జించిన వారు అనగా దేవునిని త్రోసిపుచ్చిన వారు, దేవునిని విడిచిపెట్టినటువంటి వారు. మనం కొన్ని సందర్భాల్లో భక్తి కలిగిన వారము, దేవుడంటే ఇష్టత కలిగిన వారము. కొన్ని కొన్ని పరిస్థితుల్లో మనం అనుకున్నవి జరగకపోయినప్పుడు దేవునిని విసర్జిస్తాం, దేవునిని విడిచిపెడతాం. మరి మనుష్యుల సంగతికి వచ్చేటప్పుడు అదే ప్లేస్లో ఉన్నటువంటి మనం మరి మనుష్యులను విడిచిపెట్టడానికి మనం ఇష్టపడుతూ ఉన్నామా? మనుష్యులను కూడా ఇష్టమై మనం ఏం చేస్తామంటే కొంతమందిని విడిచిపెడతాం, కొంతమందిని విడిచిపెట్టలేం. కానీ విడిచిపెట్టినటువంటి మనుష్యులు ఎటువంటి వారు అంటే వారు మనకు మేలుకరమైనటువంటి వ్యక్తులైనటువంటి వారిని మనం విడిచిపెట్టవద్దు. మనకు ఎవరైతే నష్టం కలుగు చేస్తారో, కష్టం కలుగు చేస్తారో, దుఃఖము కలుగు చేస్తారో, వేదన కలుగు చేస్తారో అటువంటి వారిని విడిచిపెడదాం. కానీ లోకములో ఉన్న సాంప్రదాయం ఏంటంటే నెగిటివ్గా మనం ఏం చేస్తామంటే ఎవరైతే నష్టపరుస్తారో వారితో కలిసి ప్రయాణం చేద్దాం, ఎవరైతే మేలు చేస్తామో వారిని విడిచిపెడతాం. ఇది లోకములో ఉన్నటువంటి ఒక భయంకరమైన పరిస్థితి. కానీ ఒకవేళ నువ్వు మనుషులను విడిచిపెట్టు, విడిచిపెట్టకపో, నువ్వు మంచి ఏదో లేకుంటే చెడు ఏదో గుర్తించు లేక గుర్తించకపో, it is none of our business, it is up to yourself. అదే నీ వివేచన కొరకే దేవుడు విడిచిపెడుతూ ఉన్నారు. కానీ దేవుని యొక్క వాక్యం ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నటువంటిది ఓ ప్రాముఖ్యమైన సంగతి ఏమిటి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు, నీవు చెడ్డవారిని మంచివారిని విసర్జిస్తున్నావా? మంచివారిని చెడ్డవారిని విసర్జిస్తున్నావు? ఏదైనా పర్వాలేదు, దాని వలన కొద్దో గొప్ప కష్టం నష్టం ఉండొచ్చేమో, కానీ మనకు సమస్తమును కలుగు చేయు దేవుణ్ణి మనం విసర్జించగలిగితే అది నష్టం కలుగుతుందని వేళ ఉదయకాలం దైవవాక్యం మాట్లాడుతున్నారు. మనలను ఈ స్థితిలో ఉండటానికి కలిగిన కారణభూతుడు ఎవరు అంటే మన యొక్క తండ్రి అయిన దేవుణ్ణి ఒకవేళ ఏ పరిస్థితులైనా మనం విసర్జించగలిగితే మన జీవితాలకు నష్టము కష్టము అంత మట్టుకే కాదు. కానీ ఈవేళ సామెతల గ్రంథం మొదటి అధ్యాయములో ముప్పై రెండవ వచనములో చాలా భయంకరమైన మాట వాడుతున్న నాశనము అయిపోతారు. సొదొమ గొమొర్రా దేవుని యొక్క సన్నిధిని వారు విడిచిపెట్టారు, విసర్జించారు. కాబట్టి అగ్ని గంధకముల చేత కాల్చబడినట్లుగా చూస్తున్నా. లోతు యొక్క భార్య లోకాన్ని చూచింది, అక్కడ సృష్టికర్తను విసర్జించింది, ఉప్పు స్తంభమైపోయింది ప్రియులారా. కాబట్టి విసర్జించుట అనే మాటకు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు నువ్వు విసర్జించాలి అంటే నువ్వు వాటిని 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 వారిని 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 నీవు ఏం చేయాలంటే విడిచిపెట్టి నువ్వు పారిపో. కనీసం వారు మనకు కనిపించకూడదు, వారి మాట మనకు వినిపించకూడదు. ఏమండి, వారికి దూరంగా పారిపో అని దేవుని యొక్క వాక్యం. తిమోతి మొదటి పత్రికలో అంటాడు, నీవైతే వీటిని విసర్జించి అని కొన్ని మాటలు చెబుతాడు. విడిచిపెట్టి పారిపో. కానీ మన యొక్క స్థితిగతులు, మానవత్వం ఏం చేస్తుందంటే మనం అటువంటి వాటిని అటువంటి వారిని విడిచిపెట్టడానికి మనం ఇష్టపడం. ఎందుకంటే మనమంతా ఒక సొసైటీ, వారే మనకు బలం, ఆ మంచి చెడ్డలే మనకు బలం తప్ప అక్కడ నుండి బయటకు రావటానికి we are not willing to come out. బయటికి రావటానికి, ఆ చెడుల్లో నుండి బయటకు రావటానికి మనం ఇష్టపడమండి. కానీ ప్రభు ఈ ఉదయకాలం ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి మాట, నీవు ఒకవేళ దేవుణ్ణి విసర్జిస్తే మనం కలిగే నష్టం ఏమిటి అని ఆలోచన చేస్తే నాశనం అయిపోతారు అని దేవుని యొక్క వాక్యం. ఒక మాట జ్ఞాపకం మనం చేసుకుందాం. ఒక మాట, ఒక ఉదాహరణ జ్ఞాపకం చేసుకుంటే ఒకవేళ మొక్కలు అట, చెట్లు అట బొగ్గు పులుసు వాయువు అని చెబుతాం, కార్బన్ డైఆక్సైడ్ ఏం చేస్తుంది? అది స్వీకరిస్తుంది. ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేది మానవులమైన మనం విసర్జించాలి. చెట్లు ఏదైతే రిలీజ్ చేస్తున్నాయో, మనుషులు ఏదైతే రిలీజ్ చేస్తున్నారో, ఒక్కసారి మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు పశుపక్షాదులు కానీ మానవులు కానీ విడిచి ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేది చెట్లు చేమలు తీసుకుంటాయి. చెట్లు చేమలు రిలీజ్ చేసే ఆక్సిజన్ అనేది మానవులు తీసుకుని బ్రతుకుతారు. కాబట్టి మనలో ఉన్న చెడును విడిచి మనం పారిపోవాలి, వాటిని విసర్జించాలి. మనం లోకములో ఉన్న వాటిని, ఇష్టము లేని వాటిని విసర్జిస్తాం, కానీ అవసరమైనటువంటి దేవుని యొక్క సన్నిధిని మనం విసర్జించకుండా దేవుని సన్నిధిని కోరుకునేవారిగా మన జీవ జీవన మన యొక్క జీవాధిపతి, జీవప్రదాత ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకములో నువ్వు ఏది విసర్జించినా ఏది విసర్జించకపోయినా నువ్వు లోకములో ఉన్న వాటిని నువ్వు విసర్జించు. లోకము అందులో సమస్తము కలిగి చేసినటువంటి ఆ దేవుని నువ్వు చేకునాలి. కాబట్టి ఆ జీవాధిపతిని మనం విసర్జిస్తే, విడిచిపెడితే, ఆయన యొద్ద నుండి పారిపోతే సొదొమ గొమొర్రా జ్ఞాపకం చేసుకుందాం, లోతు భార్యను జ్ఞాపకం చేసుకుందాం. కాబట్టి దేవుని యొద్ద నుండి పారిపోవద్దు. లోకములో ఉన్నటువంటి ఆ చెడును బట్టి మనం పారిపోదాం. దేవునికి ఆ ఉగ్రతకు మనల్ని ఏదైతే బానిసగా చేసిన వాటి నుండి పారిపోదాం. దేవుని సన్నిధి నుండి పారిపోయినటువంటి యోనా యొక్క జీవితంలో భయంకరమైన తుఫాను. కాబట్టి దేవుని యొద్ద నుండి, దేవుని యొక్క సన్నిధి నుండి, యెహోవా యొద్ద నుండి మనం పారిపోవద్దు, ఆయన విసర్జించవద్దు, ఆయన స్వీకరిందాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మేము దేవుణ్ణి విసర్జించేవారముగా కాదు, దేవునిని స్వీకరించేవారుగా. దేవా, మమ్మలను సిద్ధపరచు, బలపరచు నాయన.
దేవా, ఇదిగో తండ్రి, మానవునిలో ఉన్నటువంటి చెడు అనే దానిని విసర్జించి నాయనా, ఇదిగో మా జీవానికి మూలమైనటువంటి క్రీస్తు ప్రభువును మనం స్వీకరించడానికి కృప చేయమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.